Welcome to V T V news. A P రాజకీయాలు రసకందాయలు పడ్డాయి. ys sharmila దాదాపు ఏపీ రాజకీయాల్లో ప్రవేశించేందుకు రంగం సిద్ధమైపోతుంది. ఆమె కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతోందని వార్తలు గుప్పుమంటున్నాయి. ఈ నేపథ్యంలో అసలు షర్మిల ఏపీలో ప్రవేశించి కాంగ్రెస్ లో చేరితే ఆమె ప్రభావం అసలు ఏపీ మీద ఉంటుందా? అది తెలుగుదేశానికి నష్టమా లాభమా? కాంగ్రెస్ కి లాభమా నష్టమా? అసలు తెలంగాణలో ఎటువంటి ప్రభావం చూపని షర్మిల అసలు ఏపీలో ఏ ప్రభావం చూపుతుంది? ఈ అంశంపై మా వీటీవీ చైర్మన్ వామన్ గారు మనతో ఉన్నారు. మనం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, షర్మిల ప్రభావం అసలు ఏపీ మీద ఉంటుందంటారా? దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ గా తెలంగాణలో షర్మిల ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ విఫలమైపోయాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆమె ఇక్కడికి వచ్చి జగన్ తో ధీటుగా పోటీ పడి ఆమె ప్రభావం చూపించగలదంటారా? చెప్పండి సార్.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు నేను వచ్చాను, ఇక ముందు నుంచి ఒక లెక్క అంటాడు ఒక సినిమాలో ఒక హీరో. అలా ఉండబోతోంది ఫిబ్రవరి నాలుగవ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం. ఏ రకంగా అంటే షర్మిల తెలంగాణలో ఫెయిల్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా ఫెయిల్ అవుతుంది అనుకోవడం చాలా అవివేకం. ఎందుకంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రభావం ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి ఒక రాష్ట్రంలో ప్రభావం చూపించగలిగినటువంటి పరిస్థితులు రాజకీయాల్లో ఉంటాయి. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే ys sharmila ముందు బాగా ఉపయోగపడేది ఏమిటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెగసీ. జగన్మోహన్ రెడ్డికి ఎంత ఉపయోగపడిందో అంతే వైఎస్ షర్మిలకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి లెగసీ ఉపయోగపడుతుంది. ఇకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు తీసుకుని షర్మిల పాదయాత్ర చేయడం కానీ, జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి ఆవిడ జనాల్లోకి వెళ్ళి అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేయడం కానీ, ఇవన్నీ కానీ గమనిస్తే షర్మిల కూడా ఒక డైనమిక్ మహిళ. అటువంటి ఒక డైనమిక్ మహిళ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, జగన్ ఎన్నికల్లో అఖండ విజయం సాధించడంలో కీలక పాత్ర వహించినటువంటి చెల్లి, ఆవిడికి ఇవ్వవలసినటువంటి గౌరవం వైసీపీలో రాలేదు అనేటటువంటిది అప్పటి కాంగ్రెస్ వాళ్ళలో కానీ, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళలో కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించేటటువంటి అభిమానుల్లో కానీ ఉండేటటువంటి భావన. ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే ఇంతవరకు ఒక విషయం రాజకీయాల్లో చక్కర్లు కొడుతోంది, అది ఏమిటంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో కలిసి బీజేపీ కూడా వస్తే చాలా బాగుంటుందని ఆశపడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు అనేటటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ తాలూకు సెనారియో కూడా మారబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కానీ బీజేపీని కానీ చంద్రబాబు కలుపుకుని రెండు వేల పద్నాలుగులో లాగా ఎన్నికల్లోకి వెళితే కేంద్రం రాష్ట్రానికి చేసిన అన్యాయం విషయంలో బీజేపీని నిందిస్తున్నటువంటి ప్రజానీకం ఈ కలయికని అంగీకరించకపోవచ్చు. అంతేకాకుండా బీజేపీ మీద ఉపయోగిస్తున్నటువంటి అస్త్రాలన్నింటినీ కూడా కాంగ్రెస్ ఈ కూటమి మీద ప్రయోగించవచ్చు. పరోక్షంగా తెలుగుదేశం పార్టీకి నష్టం కూడా కలగొచ్చు. ఎందుకంటే రేపొద్దున్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేస్తే ఇక్కడ జరిగేటటువంటిది నష్టం ఏమిటంటే, గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ అలాగనే మిగిలినటువంటి పక్షాలు కలిసి పోటీ చేసినప్పుడు కేసీఆర్ చంద్రబాబు నాయుడు భుజాల మీద తుపాకీ పెట్టి కాంగ్రెస్ పార్టీని కాల్చాడు. ఇప్పుడు ఆ ఛాన్స్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. బీజేపీ భుజాల మీద తుపాకీ పెట్టి తెలుగుదేశం జనసేనని కూడా కాల్చే ప్రమాదం ఉంది. కాబట్టి రాజకీయాల్లో ఉద్దండుడైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం బీజేపీని కలుపుకోవడానికి సుముఖత చూపించకపోవచ్చు. అదేవిధంగా కొన్ని కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తారంటే ఆ అవకాశం కూడా లేకపోవచ్చు. ఎందుకంటే ఒక పక్క రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న సందర్భంలో కేంద్ర సహకారం లేకపోతే చంద్రబాబు నాయుడు రేపొద్దున ముఖ్యమంత్రిగా గెలిచినప్పటికీ కూడా రాష్ట్రాన్ని పరిపాలించడం అనేటటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. ఇక్కడ బీజేపీ తెలుగుదేశంగానే కాంగ్రెస్ తో కలిస్తే చంద్రబాబు నాయుడు మీద కక్ష కట్టేటటువంటి పరిస్థితి ఉంది ఒకవేళ గెలిచినప్పటికీ కూడా. ఎందుకంటే కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ వస్తుంది, అలాగనే మోడీ ప్రధానమంత్రి అవుతాడని చెప్పి సర్వేలన్నీ చెప్తున్నటువంటి ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు అంత తెలివి తక్కువగా కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్తాడని అనుకోను. అదే విధంగా పోనీ కమ్యూనిస్టులతో వెళ్తాడంటే బీజేపీకి కాంగ్రెస్ పార్టీ ఎంత బద్ధశత్రువో కమ్యూనిస్టులు కూడా సిద్ధాంతపరంగా వాళ్ళు కూడా బద్ధశత్రువులు. అందువలన ఇటు కాంగ్రెస్ తో కానీ కమ్యూనిస్టులతో కానీ వెళ్లకుండా అటు బీజేపీ కాంగ్రెస్ ని సమదూరంలో పెడుతూ తటస్థంగా వెళ్లి తెలుగుదేశం జనసేన కలిసి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అది కానీ జరిగితే YS Jaganmohan Reddy already announce చేశారు, మేము సింగిల్ గానే పోటీ చేస్తాము, మేము ఎవరితోనూ కలవము అని. అప్పుడు కమ్యూనిస్టులకి తెలుగుదేశం పార్టీతో కలిసే అవకాశము లేనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఐఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే గాని జరిగితే కాంగ్రెస్ అలాగనే వామపక్షాలు కలిసి ఒక కూటమిగా, తెలుగుదేశం జనసేన కలిసి ఒక కూటమిగా, బీజేపీ ఒంటరిగా, అలాగనే వైసీపీ ఒంటరిగా పోటీ చేయడం వల్ల రాబోయేటటువంటి ఎన్నికల్లో నాలుగు స్తంభాలాట జరుగుతుంది. అయితే దీని ప్రభావం వెంటనే మనం చెప్పలేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా అయితే రాబోయే ఎన్నికల్లో ఇటు తెలుగుదేశం పార్టీ కూటమికి కానీ లేదా వైఎస్ఆర్ సిపికి కానీ గెలుపు ఓటముల్లో షర్మిల నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం మాత్రం ఉన్నది. ఒకవేళ ఇప్పుడు మనం అనుకున్నట్లుగా నాలుగు అంటే వామపక్షాలు కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన, ఒంటరిగా వైసీపీ, ఒంటరిగా బీజేపీ కానీ వెళ్తే ఇక్కడ జరిగేది ఏమిటి అంటే ఆశావాహులకి ఆప్షన్లు మాత్రం అద్భుతంగా దొరుకుతాయి. ఇంతవరకు కూడా వైసీపీ టీడీపీ రాజకీయ ఆట డైరెక్ట్ ఫైట్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఇక ముందు నుంచి నాలుగు స్తంభాల ఆట కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందువలన ఆశావాహులకి ఈ పార్టీలో టికెట్లు కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కూడా టికెట్ ఇవ్వకపోతే ఇంకో పార్టీ, ఆ పార్టీ కూడా ఇవ్వకపోతే ఇంకో పార్టీ అని ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు, తెలుగుదేశం కూడా జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఆ ప్రభావం చూపలేదు కాబట్టి ప్రాంతీయ పార్టీగా లెక్కేసుకుంటే రెండు ప్రాంతీయ పార్టీలు వైసీపీ, తెలుగుదేశం. ఇక్కడ జాతీయ పార్టీలు రెండు, ప్రాంతీయ పార్టీలు రెండు. ఈ మధ్యన మొత్తం నాలుగు పార్టీల మధ్యన జరిగేటటువంటి రసవత్తరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఒక పబ్లిక్ పెర్సెప్షన్, అంటే ప్రజల అభిప్రాయం చెప్పడానికి ప్రజలకు కూడా స్వేచ్ఛ దొరుకుతుంది. వాళ్ళు కాకపోతే వీళ్ళు, వీళ్ళు కాకపోతే వాళ్ళు అనే దానికన్నా కూడా ఇప్పుడు ప్రజలకి నిజమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో, అంటే ప్రజాస్వామ్య అవకాశాలు రావడం వల్ల వాళ్ళకు నచ్చినటువంటి కూటమి కానీ నచ్చినటువంటి పార్టీకి కానీ చూజ్ చేసుకునే అవకాశం ప్రజలకు కూడా దక్కుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి జరుగుతుంది అనేటటువంటిది నా అభిప్రాయం. అలా జరుగుతుందని ఆశిద్దాం.